Audio Jungle. Audio Jungle.
కరీంనగర్ నగరంలో త్రాగునీటి సమస్యకు ప్రభుత్వం పరిష్కారం చూపాలని నేడు లోయర్ మానేరుడ్యాం ను బి ఆర్ఎస్ శ్రేణులతో కలిసి సందర్శించిన మాజీ మంత్రి కరీంనగర్ శాసనసభ్యులు గంగుల కమలాకర్.
అదే వన్ అది అది టూ సెవెంటీ వన్ వచ్చింది. ఐదు పాయింట్ త్రీ సెవెన్ నీటి మట్టం.
నీటి మట్టం. ఏ గుండు.
ఏ గారు అన్న ప్రెస్ పెట్టుకోవచ్చు ఇలా
అవును.
దీని కూడా పొల పెట్టారు.
ఏంటి మానేరు రివర్ ఎంఆర్ఎఫ్.
ఇది ఎంత ఉంది ఇప్పుడు, అది ఎంత ఉండాలి? జియో నెంబర్ ఎనిమిది వందల ఎనభై ఏడు మీకు పంపిస్తా. ఎంత ఉండాలి క్లియర్ రిజర్వేషన్ ఉన్నది. అది గవర్నమెంట్కి లెటర్ రాసిండు, ఇక్కడ ఉన్న ఈఎస్సి నీళ్లు సరిపోతలో ప్రత్యామ్నాయం చేసుకోమని చెప్పి మేడిగడ్డ డిసెంబర్ పన్నెండు నాడు. రెండు నేను పెడతా ఇప్పుడు మీకు పెట్టేసి ఏది ఎనిమిది వందల ఎనభై జిఓటి ఇది ఒకటి పెట్టించేసాను. ఇది కూడా మీకు కాపీలు పంపిస్తాం. ఇది నా ఫోన్ ఇది అఫీ నేను ఇచ్చిన రిపోర్ట్ కాదు, అఫీషియల్గా ప్రభుత్వం ఇచ్చిన రిపోర్టే. ఇవాళ ఎంత ఉంది టీఎంసీ, ఎన్ని టీఎంసీ ఉన్నాయి అనేది. గౌరవ పత్రికా సోదరులందరికీ నమస్కారం. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పక్షాన కరీంనగర్ నగరానికి అంటే కరీంనగర్ కార్పొరేషన్కు టోటల్గా కూడా తాగునీరుకు సప్లై చేసే ఎల్ఎండి మరియు చుట్టుపక్కల సుమారు పన్నెండు లక్షల మందికి రూరల్ ప్రాంతాల్లో కూడా మిషన్ భగీరథ ద్వారా నీళ్ళు అందించే ఈ ఎల్ఎండి రిజర్వాయర్ను సందర్శన జరిగింది. వాస్తవంగా లోవర్ మానేర్ డ్యామ్ అనేది కరీంనగర్ కార్పొరేషన్కు తాగునీరుకు తో పాటు below L M D up to Suryapet వరకు సాగునీరు మరియు మున్సిపాలిటీకి సంబంధించిన హుజూరాబాద్ మున్సిపాలిటీ సంబంధించిన అన్నిటి కూడా తాగునీరు సాగునీరు సంబంధించిన ఎల్ఎండి రిజర్వాయర్. రెండు వేల తెలంగాణ రాష్ట్రం రాకముందు రెండు వేల పన్నెండో సంవత్సరం గుర్తుంది నాకు. ఎల్ఎండి ఎండిపోతుంది, తాగునీరుకు ఇబ్బంది అవుతుంది, కింది ప్రాంతానికి కూడా నీళ్లు వదలకండి అని చెప్పేసి ఆ రోజు నీళ్లు ఆపి బస్తాలు మోసిన నేను ఆ రోజు సమైక్య పాలకులో పాలనల్లో. అంటే ఆ రోజు నీటి యుద్ధాలు పొద్దున్నేసి నీటి యుద్ధాలు జరిగినాయి. మా నీళ్లు మాకు రావాలి, కిందికి పోవద్దని చెప్పేసి నీటి యుద్ధాలు, బిందెలు, ట్యాంకర్లు కనబడ్డాయి మనకు. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడదు కేసీఆర్ గారు పది సంవత్సరాల పరిపాలనలో ఏ రోజు కూడా ఏ నాయకుడంగా నీటి కోసం యుద్ధాలు చేయలేదు, ఎల్ఎండికి వచ్చి నిరసన చేసిన వ్యక్తం చేసే పరిస్థితి లేదు. దానికి అనుగుణంగా ఇక్కడ సర్ప్లస్ వాటర్ ఎప్పుడు ఉంటాయని చెప్పేసి మేము కరీంనగర్ నగరంలో నాలుగు రోజులకు ఇచ్చే నీళ్లు దినం తప్పి దినం ఇచ్చే నీళ్లు రోజు నీళ్ళు ఇచ్చిన పరిస్థితి కరీంనగర్ నగరంలో మేము డైలీ వాటర్ ఇచ్చినాం. ఒక వన్ మంత్ టూ మంత్స్ దాకా డైలీ వాటర్ ఇచ్చాం. ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు జియో నెంబర్ ఎనిమిది వందల ఎనభై ఐదు ఇవ్వడం జరిగింది. జియో నెంబర్ ఎనిమిది వందల ఎనభై ఐదు రెండు వేల పదిహేడు ముప్పై పది అక్టోబర్ ముప్పై అక్టోబర్ నాడు రెండు వేల పదిహేడులో ఒక జియో నెంబర్ ఎనిమిది వందల ఎనభై ఐదు ఇచ్చిండు. ఏమని ఇచ్చిన జియోలు అంటే ఎల్ఎండి రిజర్వాయర్ తాగునీరుకు సాగునీరుకు ఇబ్బంది కలగకూడదు, ఎంత వరస్ట్ కండిషన్ అయినా కూడా రెండు వందల డెబ్భై ఐదు పాయింట్ తొమ్మిది టీ మీటర్ లెవెల్ మెయింటైన్ చేయాలి. రెండు వందల డెబ్భై ఐదు పాయింట్ తొమ్మిది ఏడు లెవెల్ మీటర్ అంటే పదమూడు టీఎంసీ నీళ్ళకు తగ్గకుండా ఎల్ఎండీలో ఉండాలని చెప్పేసి జియో నెంబర్ ఎనిమిది వందల ఎనభై ఐదు జరిగింది. దానికి అనుగుణంగా కరీంనగర్లో డైలీ వాటర్తో పాటు ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ ఇద్దామని ఆలోచనతోటి ఆ రోజు ఇవ్వడం జరిగింది. అలా మెయింటైన్ అవ్వుకుంటూ వచ్చింది. ఎక్కడ సాగునీరుకి ఇబ్బంది కలగలేదు, తాగునీరుకి ఇబ్బంది కలగలేదు. కానీ ఈరోజు మేమందరం కూడా బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఎల్ఎండి రిజర్వాయర్ సందర్శన చేసే పరిస్థితి వచ్చింది ఈరోజు. అంటే నీటి మట్టం మొత్తం తగ్గిపోయింది.
ఈరోజు మేము ఎందుకు వచ్చినామంటే, గతంలో ఏ రోజు కూడా మార్చి థర్టీ ఫస్ట్ నాడు మార్చి థర్టీ ఫస్ట్ నాడు ఏ రోజు కూడా కరీంనగర్లో ఈ ఎల్ఎండిలో ఫైవ్ పాయింట్ సెవెన్ టీఎంసీ లేదు. ప్రప్రథమంగా ఈరోజు కరీంనగర్ ఎల్ఎండిలో మార్చి ముప్పై ఒకటి నాడు ఈరోజు ప్రస్తుతం యొక్క లెవెల్ ఐదు పాయింట్ ఏడు టీఎంసీలు మీ కళ్ళ ముందు కనబడుతుంది. లెవెలు రెండు వందల డెబ్బై ఐదు పాయింట్ తొమ్మిది ఏడు ఉండవలసిన లెవెల్ రెండు వందల డెబ్బై ఒకటి మీటర్లకు వచ్చింది. రెండు వందల డెబ్బై ఒకటి మీటర్ అంటే ఐదు పాయింట్ ఏడు టీఎంసీల నీళ్ళు ఇప్పుడు ఉన్నాయి. ఈ నీళ్ళలో మొత్తం నీళ్ళు కాదు, ఇందులో two point five T M C dead storage silt ఉంటుంది అందులో. అంటే సుమారు అంటే సుమారు మూడు పాయింట్ మూడు టీఎంసీ నీళ్ళు ఇప్పుడు ఉన్నాయి మన దగ్గర. మూడు పాయింట్ మూడు టీఎంసీ నీళ్ళు ఉన్నాయి. ఈరోజు నేను ఎందుకు రావడం జరిగిందంటే, ఈరోజు డౌన్ స్ట్రీమ్ కిందికి సూర్యాపేటకు నీళ్ళు ఇవ్వాల్సింది లాస్ట్ డే, కానీ మళ్ళీ మూడు రోజులు ఎక్స్టెండ్ చేసింది వల్ల. మళ్ళీ రేపు పోతే ఎల్లుండి రోజు మూడు రోజులు మళ్ళీ నీళ్ళు పోతాయి. నీళ్ళు పోతే మనకు ఇక్కడ వచ్చే మూడు టీఎంసీ నీళ్ళు ఉంటాయి. ఈ మూడు టీఎంసీ నీళ్ళ ద్వారా ఇమ్మీడియట్గా ఆ రోజు ఎస్సీ గారు, ఇరిగేషన్ ఎస్సీ గారు ఒక లెటర్ రాశారు కమిషనర్ గారికి, నీటి మట్టం తగ్గుతుంది, మేడిగడ్డ బంద్ అయింది, నీళ్లు లేవు, మీరు ప్రత్యామ్నాయం ఆలోచించుకోమని చెప్తున్నారు. ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్ తీసుకున్న ప్రత్యేక చర్యలు ఏంటి? గత వన్ మంత్ నుంచి డైలీ వాటర్ బంద్ అయింది. దినం దచ్చి దినం కూడా బూస్టర్ పంప్స్ ఆన్ చేసి ఈరోజు మురికి మడ్ వాటర్ వచ్చే పరిస్థితి వచ్చింది, నాసు స్టార్ట్ అయింది. పది టీఎంసీలు నీళ్లు ఉంటే, పదమూడు టీఎంసీలు ఉంటే ఏ రోజు కూడా బూస్టర్ పంపులు ఆన్ చేసే అవసరం లేదు. కానీ ఇప్పుడే మార్చి థర్టీ ఫస్ట్ లోపలనే బూస్టర్ పంప్స్ ఆన్ చేసింది. ఈ మూడు టీఎంసీ నీళ్లు రేపు ఏప్రిల్ నడవాలి, మే నడవాలి, జూన్ నడవాలి, జూలై పదిహేను తర్వాత కూడా కొన్ని కొన్నిసార్లు కూడా వర్షాలు పడతాయో తెలియదు. అంటే మూడున్నర నెలల నీళ్లు, మూడున్నర నెలలు ఈ నీళ్లును మనము తాగునీరుకు సాగునీరుకు ఎట్లా మనం అందియగలుగుతాం? ఒకవైపు పైన మిడ్మానేరు ఉంది, మిడ్మానేరు నుంచి మనం నీళ్లు రావాలి. అక్కడ తొమ్మిది టీఎంసీ మాత్రమే ఉన్నాయి. అక్కడ నుంచి వివిధ ప్రాంతాలకు పోతాయి. మరి మిడ్ మానేరుకి వచ్చే సోర్సు ఎల్లంపల్లి, ఆ ఎల్లంపల్లిలో కూడా తొమ్మిది టీఎంసీలు ఉన్నాయి ఇప్పుడు ఈరోజు ఇప్పుడు లెక్క. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో పదహారు టీఎంసీలు ఉన్నాయి ఇప్పుడు ఈరోజు వాళ్ళ లెక్క.
ఇప్పుడు ఈ అన్ని నీళ్లు కలిపినా కూడా మీరు ఏం చేస్తారో చేయండి. ఫస్ట్ ప్రయారిటీ కరీంనగర్ కార్పొరేషన్కు తాగునీరుకు ఇబ్బంది లేకుండా మినిమం నీళ్లు మెయింటైన్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ముప్పై ఒకటో తారీఖు, ఐదో తారీఖు ఆరో తారీఖు వరకు దాకా చూస్తాం. మీరు ఎల్లంపల్లి నుంచి డ్రా చేయండి, మిడ్మానేరు నుంచి డ్రా చేయండి, చేసి సాగునీరు అడుగుతలే మేము. సాగునీరు ఎట్లా మొత్తం ఎండిపోయినాయి, మా పంట పొలాలు మొత్తం ఎండిపోయినాయి. మా కరీంనగర్ రూరల్ ప్రాంతంలో పంటలు ఎట్లా ఎండగొట్టిర్రు, కానీ మనుషులను ఎండగొట్టకండి. ఇప్పటికే మార్చి థర్టీ ఫస్ట్ లోపలనే దినం తెచ్చి దినం నీళ్ళు ఇస్తే రేపు ఎవాపరేషన్ లాస్ అయితే నీళ్ళు, ఎండలు ముదురుతాయి, దాంతో ఇంకా కన్జంప్షన్ వాటర్ ఎక్కువ పెరుగుతుంది. కాబట్టి ఈ మూడున్నర టీఎంసీ నీళ్ళు సరిపోవు. ఈ మూడున్నర టీఎంసీ ఎట్టి పరిస్థితి సరిపోవు. పదిహేను రోజులు ఇరవై రోజులు ఇస్తే మొత్తం అయిపోయే పరిస్థితి వచ్చి వస్తుంది. కాబట్టి వెను వెంటనే నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను, ఇక్కడ ఉన్న మంత్రులు డిమాండ్ చేస్తున్నా. ఫస్ట్ నేను మంత్రి నేను మంత్రి నేను మంత్రి అంటారా, ఎవరో ఒక మంత్రి ఇన్ఛార్జ్ తీసుకోండి. ఇక్కడ తీసుకొని ప్రభుత్వంతో మాట్లాడతారా, ఏం చేస్తారో చేయండి. కానీ లోయర్ మానేరు డ్యాములు గిట్ట ఇట్లా ఎండబెడితే వారం రోజుల లోపలనే అవకాశం ఇస్తాం, మళ్ళీ మేము ఇక్కడ నీళ్ళు ఆపేస్తాం కిందికి. బీఆర్ఎస్ పార్టీ బస్తాలు మోస్తుంది, బస్తాలు అడ్డు కట్టేస్తుంది, నీళ్ళు ఆపేస్తుంది. ఈ పని ఇవాళనే చేయాలి. కానీ కింద ప్రాంతం కూడా మన తెలంగాణ బిడ్డలే, వారు పుట్టకొచ్చిన దశలో ఉన్నాయి పంట, అందుకే వారికి కూడా నీళ్లు పోవాలని అవకాశం ఇచ్చినాం మేము. కిందికి పోవాలి, కానీ మాకు పైనుంచి రావాలి. కిందికి పోతున్నాయి, పైనుంచి వస్తలేవు. కాబట్టి కింది ప్రాంతానికి కూడా తాగునీళ్ళకు సాగునీళ్ళకి ఇవ్వండి. కానీ పై ప్రాంతంలో ఉన్న ఎల్ఎండి నుంచి కానీ, ఎస్ఆర్ఎస్పి నుంచి ఎస్ఆర్ఎస్పి నుంచి కానీ, ఎల్ఎంపీఎల్ నుంచి కానీ, మిడ్మానేరు నుంచి కానీ ఏం చేస్తారో కానీ జీవో నెంబర్ ఎనిమిది వందల ఎనభై ఐదు ప్రకారం పన్నెండు టీఎంసీ తగ్గకుండా నీళ్లు నిల్వ ఉంచే బాధ్యత ప్రభుత్వానికి. ఇది బీఆర్ఎస్ పార్టీ చూసుకోదు. ప్రజలను ఎట్టి బస్సు తాగునీరుకి ఇబ్బంది అయితే గిట్ట ఫస్ట్ టైం కరిమాలు ఇటు ఫేస్ చేస్తున్నాం పది సంవత్సరాల ఇలాంటి పునరావృతం కాదు, మళ్ళీ బిందెలు బయటకు వస్తాయి కాబట్టి ఇబ్బంది పడతావు. ప్రభుత్వం కళ్ళు తెరవండి, వెను వెంటనే చర్యలు తీసుకోండి. ఇంకొకటి ఏంది, ఇప్పటికే నాసు స్టార్ట్ అయింది, వాసన స్టార్ట్ అయింది. ఈ వాసన ఎందుకు వస్తుందంటే ఒకవేళ నీటి మొత్తం తగ్గుతూ ఉంటే సూర్యరశ్మి డైరెక్ట్ ఎండకు తగ్గితే చేపల వరకు చేపలు చచ్చిపోతాయి, చా పాప చేపలు చనిపోతాయి, నాసు వాసన చేపలు చనిపోతాయి. కాబట్టి ఇంకా అలాగే తగ్గుతూ ఉంటే చేపలు మొత్తం చచ్చిపోతాయి, మత్స్యకారుల కుటుంబాలు కూడా ఇబ్బంది పడతారు, మత్స్య సంపద చనిపోతుంది.
కాబట్టి అటు మత్స్య సంపద కాపాడుకోవాలి, ఇటు ప్రజలను కాపాడుకోవాలంటే మీరు గవర్నమెంట్ జీవోకు వ్యతిరేకంగా ఉండకుండా ఎనిమిది వందల ఎనభై జీవో ప్రకారం పన్నెండు నుంచి పదమూడు టీఎంసీ నీళ్లు ఉండకపోతే తాగునీరుకు ఇబ్బంది అయితే డెఫినెట్గా వచ్చే వారం రోజుల లోపల బీఆర్ఎస్ పార్టీ ఎల్ఎండి వస్తుంది, ఇక్కడ ధర్నా చేస్తాము. ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం స్పందించకపోతే మళ్ళీ కలెక్టర్ ఆఫీస్ కాడ కూడా స్పందిస్తాము. ప్రజలు సమాయత్తం చేసుకొని మాత్రం మేము ధర్నా చేస్తాం. ధర్నా చేసే అవకాశం కలిగేకండి మాకు. వెను వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకోండి. ఇప్పటికైనా మేము మొన్న అసెంబ్లీలో మాట్లాడినాం, రెండుసార్లు మాట్లాడినాం. అసెంబ్లీ ఇదే టాపిక్ రెండుసార్లు మాట్లాడినాం. జీరో జీరో అవర్లో మాట్లాడినాం, అంతకుముందులో మాట్లాడినాం. అయినా ప్రభుత్వం చర్య తీసుకుంటలేదు. ఇంకా ఎండ పెడుతుంది కాబట్టి రెండు వేల ఐదు వందల టీఎంసీలు ఇస్తున్న మిడ్మా నుంచి సరిపోవు, అవి కిందికి ఎంత అవుతుంది కాబట్టి మేము ఎట్టి పరిస్థితుల్లో రాబోయే వారం పది లోపల టెన్ టీఎంసీకి తగ్గకుండా నీళ్లు ఇంచండి. ఇవ్వకపోతే డెఫినెట్గా మా బీఆర్ఎస్ పార్టీ ధర్నా చేస్తుందని చెప్పి ప్రజ ప్రభుత్వ వ్యతిరేకంగా ప్రజలు సమాయత్తం చేస్తామని చెప్పి మీకు చేయడం జరుగుతుంది.